నెల్లూరు నుంచి నిన్న ఒక తెల్ల జుట్టోడు పొట్టోడు, ఎవరా మా పొట్టోడాయా? పొట్టోడు అనంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెంటనే గుర్తు రావాలి, పొట్టి సారాయి రెడ్డి బ్రోకర్. ఇంగ్లీష్లో పింప్. పింప్ అంటే బ్రోకర్, బ్రోకర్ అంటే పింప్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్స్ ముఖ్యమంత్రిగా ఒక పింప్గా వ్యవహరించిన విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. నేను అడుగుతున్నా, ప్రెస్ మీట్ పెట్టు. నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు. నేను చెప్పిన విశేషాలకి ఆన్సర్, జవాబి. నువ్వు చెప్పింది తప్పు, నువ్వు చెప్పింది అవాస్తవం, ఇదిగో నిజం, ఇదిగో వాస్తవం, నేను క్షమాపణ చెప్తా. ఒరే పొట్టాడా సాయిగా, నీకేదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను, నువ్వు నన్ను తిట్టాలి కానీ చంద్రబాబు నాయుడికి ఏం సంబంధం రా, పెట్టింది నేనైతే. సరే, ఈడు మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటాం. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మన్నించాలి, నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు. కానీ నిన్న విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు. కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా. నేను క్షమాపణ కూడా అడుగుతున్నా.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.